Hello friends, welcome back to our channel. Iran Israel మధ్య కొనసాగుతున్న వివాదం మధ్య భారత్ తన ఆయుధాలను ఆర్మేనియా ద్వారా ఇరాన్కు పంపించనుంది. ఇరాన్ బోర్డర్లో ఉండే ఆర్మేనియాకు భారతీయ ఆయుధాలంటే చాలా ఇష్టం. గత ఏడాది ఆర్మేనియాకు భారత్ తొలి ఆయుధాలను పంపింది. ఇందులో క్షిపణులు, రాకెట్లు మరియు మందుగుండు సామగ్రి ఉన్నాయి. ఇటీవల ఆర్మేనియా అధికారులు ఢిల్లీకి వచ్చారు. ఈ విషయంలో నిపుణుల అభిప్రాయం ప్రకారం ఆయుధాల సరఫరాకు సంబంధించి భారతదేశం మరియు ఆర్మేనియా అధికారుల మధ్య చర్చలు జరిగాయి. భారత్ గత డీల్లో రాకెట్ లాంచర్ను ఆర్మేనియాకు అందించింది. దీంతో పాటు రాకెట్లు, మందుగుండు సామాగ్రిని కూడా సరఫరా చేశారు. ఈ ఆయుధాలన్నీ ఇరాన్ మీదుగా ఆర్మేనియాకు చేరుకుంటాయి. భారతదేశం మరియు ఆర్మేనియా మధ్య సంబంధాలు కొత్తవి కావు అని మీకు తెలిసిందే. అదే సమయంలో ఆర్మేనియాకు భారత్ ఆయుధాలు ఇవ్వడంపై అజర్బైజాన్ మండిపడుతూ వ్యతిరేకిస్తుంది. ఇరాన్, ఆర్మేనియా మరియు భారతదేశం కలిసి త్రైపాక్షిక రవాణా కారిడార్ను ప్రారంభించాలని భావించాయి. ఇటీవల జరిగిన సమావేశంలో సాంస్కృతిక మరియు వాణిజ్య సంబంధాలకు మెరుగుపరచడానికి ఈ కారిడార్ను మూడు దేశాలు పరిగణించాయి. దీంతో పాటు international north south transport corridor గురించి కూడా మూడు దేశాలు మాట్లాడుకున్నాయి. ఇరాన్కి వ్యతిరేకంగా ఇజ్రాయెల్ ప్రయోగిస్తున్న డ్రోన్లను ఎదుర్కోవడానికి భారత్ నుండి ఈ రాకెట్ లాంచర్ను తీసుకోనుంది ఇరాన్. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే మాకు మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలపండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.